చూడండి ఎంత బాగుందో ప్లేస్ అనేది. మొత్తం ఇది ఇండస్ట్రియల్ ఏరియా. దీనికి సంబంధించి అసలు అవుట్స్కట్స్ లో ఎట్లుంటది అనేది కూడా ఫస్ట్ టైం. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, మామూలుగా లేదు. మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా ఇది. So gas and oil, so so many ఇంకా చాలా ఉన్నాయి. సో లోపలికి వెళ్ళలేం కాబట్టి బయట నుంచి చూస్తాం. సో ఎంత బాగుంది చూడండి. ఆ, మొత్తం అది ఇండస్ట్రియల్ ఏరియా. I mean సిటీకి చాలా దూరంగా చాలా బాగుంది అన్నట్టు. నేను ఫస్ట్ టైం చూసిన అన్నట్టు. లైక్ మనం ఎక్కువ శాతం అరబ్ కంట్రీస్లలో చూసేది ఏంటి, సముద్రం సముద్రం, ఎటు చూసినా సముద్రం అనిపిస్తుంది. లైక్ ఇలా కనిపించడం అసలు అన్ఎక్స్పెక్టెడ్. ఏదో మన వేరే కంట్రీకి వెళ్ళినాం, లేకపోతే మన ఇండియాకి వచ్చినాం, ఇంకా వేరే దగ్గరికి వచ్చినాం అనేది ఒక డిఫరెంట్ ఫీలింగ్ వచ్చింది నాకైతే. అసలు మామూలుగా అనిపించలేదు. సో మొత్తం సంబంధించిన వాళ్ళ క్యాంప్ హౌస్ అవన్నీ ఉన్నాయి. సో చూసినాం, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఆ ఒక డిఫరెంట్ వరల్డ్, I mean వేరే దేశంలో మన ఇండియాలో ఉన్న ఫీలింగ్ వచ్చింది అన్నట్టు ఒకేసారి. సో ఆ రోడ్డు ఆ సైడ్ మొత్తం విశాలంగా, అంటే మనం గల్ఫ్ కంట్రీస్ లో చూస్తుంటే ఎక్కడికైనా కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు, shopping malls, I mean normal జనాలు ఉండే ప్లేస్లలో ఉండే బిల్డింగ్స్ కానీ నార్మల్గా ఉన్నా కానీ అక్కడ కనిపిస్తాయి. బట్ ఇక్కడ చూసేసరికి నాకు చూడండి ఎంత విశాలంగా ఉందో చూడండి, మామూలు మొత్తం ఆ, చాలా విశాలంగా ఉంది మొత్తం అవేగా. సో అక్కడ మీకు కనిపిస్తుంది TreeOfLife. దానికి చాలా చరిత్ర ఉంది. నేను స్టార్టింగ్ లో ఇండియాలో ఉన్నప్పుడు కూడా, I mean India అంటే నేను అంతకుముందు టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చినప్పుడు ఇక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకునేవాడిని, కానీ ఛాన్సే దొరకలేదు. రోజు డ్యూటీకి వెళ్ళడం రావడం, అండ్ వీక్లీ చుట్టి దొరికేది అప్పట్లో. సో వెళ్ళినా కూడా అదే రూమ్ లో ఉండి మూవీస్ చూసుకుంటా అంటే అంత ఆ, అట్లా వేస్ట్ చేసేవాడిని. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ ఇండియాలో స్టార్ట్ చేసిన తర్వాత ఏదో ఒకటి చేయాలి యూట్యూబ్ లో అన్న అప్పటి నుంచి ఏదో లాస్ చేసుకుంటూ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినాక అరే ఇన్ని ఇప్పుడు మనకు ఒక నార్మల్గా అనిపిస్తాయి కదా, మన ఇండియాలో ఇది ఎలా తిరగలేము, బట్ ఇక్కడ ఏదో ఒకటి తిరగాలి కదా, అట్లీస్ట్ మొత్తం తిరగకపోయినా మన బడ్జెట్ లో మనకు చూసే వాటిలో కొన్ని చూడాలి కదా అని అనుకున్నాం. సో దానికి తోడుగా మాకు ఆ, ఈయన ఫ్రెండ్ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్, ఫ్రెండ్స్ ఫ్రెండ్. సో ఆయన కూడా ఏంటంటే చూడాలి అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిండు. అంత ప్రొఫెషనల్గా ఎవరు లేరు కానీ కొంత స్టార్ట్ చేసారు కదా. సో నేను కూడా వస్తాను, నేను కూడా వీడియో తీసుకుంటా అంటే అలా ఆ రకంగా వచ్చిండు. చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. మన కోసం ప్రత్యేకంగా రావడం వేరు, అసలు ఎవరు వస్తారు చెప్పండి కారు పట్టుకొని. సో ఓకే, పెట్రోల్ డబ్బులు మనం ఇచ్చినా ఏమి ఇచ్చినా కానీ వాళ్ళ పనులు వదులుకొని వాళ్ళు ఇప్పుడు ఎల్రేపు అంతగానం ఎవరు వస్తారు చెప్పండి. నార్మల్ మన ఇండియాలో ఉంటేనే ఎవరు ఎక్కువ శాతం రారు. ఇక్కడికి వెళ్దాం రా, నేను నా డబ్బులతో ఒప్పించుకుని నేను తినిపిస్తా చేపిస్తా అంటేనే ఎవరు రారు. అలాంటిది కారు పట్టుకొని ప్రత్యేకంగా రావడం అంటే గ్రేట్ కదా. చాలా హ్యాపీ అనిపించింది. ఈవెన్ ఆ రోజునంత నాకు హ్యాపీగా ఏ రోజు లేదు అన్నట్టు. సో అంటే అన్ఎక్స్పెక్టెడ్ నేను అక్కడికి వెళ్తాను కూడా నాకు ఐడియా లేదు. అలా వెళ్ళాము. అక్కడికి వెళ్తున్నాక ఈ ప్లేసెస్ చూడడం, సో అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అన్నట్టు. చాలా బాగా అనిపించింది. సో ఒక దగ్గరికి వెళ్ళినాం, చూసినాం. సో చాలా బాగా హ్యాపీగా ఉంది. మళ్ళీ మీకు ఒకటి చూస్తుంటే ఇంత పెద్ద చెట్టు ఉంది కదా, దీని పక్క అంటే దీనికన్నా ఫ్రంట్ ముందున్న చెట్లు ఉన్నాయి కానీ బట్ ఇక్కడ ఉన్న తర్వాత దీని అరౌండ్ సరౌండింగ్స్ లో ఒక్క చెట్టు కూడా అనిపించాలి నాకు. అది చిన్న చిన్న చెట్లు, అవి గడ్డి మొక్కలు అవి ఉంటాయి కానీ దీని అంత పెద్ద చెట్టు అనేది ఎక్కడ లేదు ఆ ఏరియాలో. సో అది మెయిన్ హైలైట్ అన్నట్టు. సో ఆల్రెడీ వస్తున్నారు వాళ్ళు.